వర్షాకాలం స్టార్ట్ అయింది అంటే ఎటు చూసినా కూడా నర్సరీలు కళకళలాడిపోతూ ఉంటాయి. మరి మనం కూడా మన గార్డెన్స్లో పెట్టుకోవాల్సిన మొక్కలు ఇవన్నీ కూడా షాపింగ్ చేస్తూ ఉంటాం కదా. సో అందులో భాగంగానే నిన్న మనం నర్సరీ వీడియో అయితే పోస్ట్ చేసాము, అక్కడ ఏమేమి మొక్కలు వచ్చినాయి అండ్ మనం ఏమేమి తెచ్చుకున్నాము అని. సో ఇవాళ వీడియోలో ఇన్ డీటెయిల్డ్గా అసలు ఆ మొక్కల పేర్లు ఏంటి, ఏం ఫ్రూట్ వెరైటీస్ తీసుకొచ్చాము, ఇవన్నీ కూడా ఈ వీడియోలో అయితే మీకు చూపిస్తానండి. అండ్ అలాగే చాలామంది ఈ నర్సరీ ఎక్కడిది ఏంటి అని అడుగుతున్నారు. సో ఆ డీటెయిల్స్ కూడా ఈ వీడియోలో అయితే మీరు చూడొచ్చు. మరి లేట్ చేయకుండా వీడియో అయితే స్టార్ట్ చేసేద్దాం. హలో నేస్తాలు, welcome to Organic Nestham. నేను మీ సుజీ. అండ్ కొత్తగా మన ఛానల్ చూసేవాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి, సో that నేను వీడియో పెట్టంగానే మీకైతే నోటిఫికేషన్ వచ్చేస్తుంది. అండ్ చాలామంది వీడియో ఫుల్గా చూడకుండా మళ్ళీ కమెంట్ సెక్షన్లో ఆల్రెడీ చెప్పిన పాయింట్ గురించి అడుగుతున్నారు. సో మొత్తం స్కిప్ చేయకుండా చూస్తే మీకు ఎటువంటి డౌట్స్ అయితే ఉండవండి. వీడియోలో చెప్పిన తర్వాత కూడా మీకు ఇంకేమైనా డౌట్స్ ఉంటే అప్పుడు కమెంట్ సెక్షన్లో మెన్షన్ చేయండి. అండ్ చెప్పాను కదా ఒక పర్టికులర్ ప్లాంట్ రకం తీసుకురావడానికి వెళ్ళాము అని చెప్పి, సో అవన్నీ కూడా తీసుకొచ్చాము. బట్ ఇంకా తీసుకురావాల్సినవి ఉన్నాయి. ప్రజెంట్ తీసుకొచ్చినవి అయితే మాత్రము మనకి పొలాల్లో మనకి బార్డర్ చుట్టూతా న్యాచురల్ ఫెన్స్ లాగా ఉపయోగపడతాయండి. అండ్ అలాగే ఫెన్సింగ్ లాగా ఉపయోగపడుతూ మనకి కూడా ఒక 3-4 ఇయర్స్ తర్వాత నుంచి ఫ్రూటింగ్ అయితే వస్తుంది అనమాట. సో అందుకని వాక్కాయ అనేది చాలా బెస్ట్ ఆప్షన్. అట్లా ఫెన్స్లో వేసుకోవచ్చు, లేదు ఇప్పుడు తోటల్లాగా కూడా వేసుకుంటున్నారు. ప్రజెంట్ అయితే మనము ఫెన్స్లో వేయటానికి ఒక 70 ప్లాంట్స్ అయితే తీసుకురావడం జరిగిందండి. అండ్ ఇక్కడ మీకు వీడియో స్టార్టింగ్లో నేను చూపించాను కదా, మళ్ళీ వాక్కాయలో రెండు రకాలు ఉంటాయండి, green, red and white, red. మనకి కమర్షియల్గా కానీ బయట ఎక్కడైనా ఉపయోగించేది కానీ ఎక్కువగా వైట్, రెడ్ అని అనమాట. సో మీరు తీసుకునేటప్పుడు వైట్, రెడ్ అనేది తీసుకోండి. ఎందుకంటే నేను లాస్ట్ టైము గవర్నమెంట్ నర్సరీలో తీసుకుంటే అవి వైట్, గ్రీన్ వచ్చినాయండి. అది నాకు ఇంట్లో వెనకాల ఒక 5 ఇయర్స్ బ్యాక్ వేసిన ప్లాంట్ వెనకాల ఇప్పుడు అది ఫ్రూటింగ్ వచ్చింది కాబట్టి అది వచ్చింది. అలా కాకుండా నేను ఇంకా ఈ నర్సరీలో అయితే కొనుక్కురావటం జరిగిందనమాట. మనం నర్సరీస్లో కొనేటప్పుడు అదొక్క విషయాన్ని క్లారిటీ తీసుకుని తీసుకోవాలన్నమాట. మనం తీసుకోవాల్సింది ఇప్పుడు ఇక్కడ క్లిప్పింగ్లో చూపిస్తున్నట్టుగా వైట్ అండ్ రెడ్ వెరైటీనే తీసుకోవాలండి ప్లాంట్. ఇందులో రెండు రకాలు ఉంటాయి. సో ఎవరన్నా కొత్తగా తీసుకునే వాళ్ళు అదొకటి గమనించుకోండి. నేను ఆ క్లిప్పింగ్ కూడా ఇక్కడ యాడ్ చేస్తాను, సో that మీకు తెలియని వాళ్ళకి ఎవరన్నా తీసుకునేటప్పుడు అలాంటివి తీసుకోవచ్చు. అండ్ చూస్తున్నారు కదా, ఇవన్నీ కూడా మనకి వాక్కాయ మొక్కలండి. మేజర్గా ఇవాళ మనం తీసుకున్న మొక్కలన్నింటిలో కూడా 70 ప్లాంట్స్ వాక్కాయ ఉంటాయి. అండ్ ఆల్రెడీ చెప్పాను కదా మీకు కరివేపాకు గురించి లాస్ట్ వీడియోలో చెప్పాను. మధ్యలో ఎర్ర కాడ ఉంటుంది, ఆ స్మెల్ అయితే చాలా బాగుంటుంది, దేశీ వెరైటీ అండి. సో అందుకని ఈ కరివేపాకు అండ్ అలాగే చిట్టి కరివేపాకు కూడా తీసుకున్నానని చెప్పా కదా, అవి కూడా అంతేనండి. మనకి ప్రైజింగ్, మళ్ళీ మీరు ప్రైజింగ్ కూడా అడుగుతారు కదా, అంటే కరెక్ట్గా ఎగ్జాక్ట్ కరెక్ట్ ప్రైజింగ్ అనేది గుర్తులేదండి. కాకపోతే యావరేజ్గా చెప్తాను.
మనకి కరివేపాకు ప్లాంట్స్ వచ్చేసి ఆ చిట్టి కరివేపాకు 100 బిలో అట్లా పడిందండి. ఏదైనా సరే అండి, ఒక్కటి ప్లాంట్ రేట్లు అని అంటే ఆ మొక్క ఉన్న ఏజ్ని బట్టి, అలాగే వాళ్ళు పెడతారు చూసారా కవరు, ఆ కవర్ సైజుని బట్టి ప్లాంట్ కాస్ట్ అనేది మారిపోతూ ఉంటుందన్నమాట. ఎందుకంటే ఈ ప్రాబ్లం నేను నర్సరీ వీడియోస్ పెట్టిన ప్రతిసారి కూడా ఫేస్ చేస్తూ ఉంటాను. మనకి వీడియోలో బేసిక్లో అంటే ఇప్పుడు ఒక జామ వెరైటీ ఉందనుకోండి, అందులో 100 నుంచి స్టార్ట్ అవుతుంది, లేకపోతే 50 నుంచి కూడా స్టార్ట్ అయ్యేది ఉంటుంది. అట్లా మనకు బేసిక్ రేట్లు అక్కడ అందుబాటులో ఉన్న ప్లాంట్ చూపించి అప్పటికప్పుడు రేట్ చెప్పడం జరుగుద్ది. మనం విజిటింగ్కి వెళ్ళినప్పుడు అక్కడ పెద్ద ప్లాంట్ ఉందనుకోండి, రేట్ మారుతుంది. కానీ కొంతమంది ఏం చేస్తున్నారంటే, మీరు వీడియోలోనేమో రేట్లు తక్కువ చెప్తున్నారు, అక్కడికి వెళ్ళాక రేట్లు ఎక్కువ ఉంటున్నాయి అని అంటున్నారు. అది అసలు అలా ఏమి ఉండదండి. మనం చెప్పే ప్రైస్ ఏంటి అని అంటే ఆ మొక్క సైజుని బట్టి, కవర్ సైజుని బట్టి, అంటే ఆ మొక్క ఎన్ని సంవత్సరాలు నర్సరీ వాళ్ళు పెంచారు అనే దాన్ని బట్టి ఆ ప్లాంట్ కాస్ట్ అనేది డిపెండ్ అయ్యి ఉంటుంది. అండ్ అట్లాగే ట్రాన్స్పోర్ట్లని, అన్లోడింగ్, లోడింగ్ ఇట్లా చాలా ఉంటాయండి. అన్ని మొక్కలు వాళ్ళకి వచ్చినవి బతకవు, కొన్ని మొక్కలు చనిపోతూ ఉంటాయి. ఇట్లా రకరకాల రీజన్స్తో వాళ్ళు ఆ కాస్ట్ అనేది డిసైడ్ చేసుకుంటారనమాట. సో అందుకని నేను ఎగ్జాక్ట్ ప్రైజింగ్ అయితే మీకు ఈ వీడియోలో చెప్పట్లేదండి. సుమారుగా ఇవన్నీ కూడా ఆల్మోస్ట్ కరివేపాకు ఇవన్నీ 50, 100 అట్లా ఉన్నా కూడా మనకి వాకాయ మొక్కలు 40, 50 లోపు అట్లా పడుతుంది ఈచ్ ప్లాంట్. అండ్ అలాగే ఈ జామ ఇవన్నీ కూడా అండి 150 నుంచి 300, 350 వరకు కూడా ఉన్నాయి అన్నమాట ప్లాంట్స్ కాస్ట్. సో మొక్క సైజుని బట్టి రేట్లు అనేవి కొంచెం అటు ఇటుగా ఉంటాయి. మీకు కావాల్సినప్పుడు ఆ నర్సరీలోకి వెళ్ళి చూస్తే ఆ టైంకి ఏ ప్రైజింగ్ ఉందో ఆ ప్రైజింగే పడుతుందండి. ఇప్పుడు నేను చెప్పాను కదా అని సేమ్ రేటు ఇంకో 6 నెలలు ఉండమంటే ఉండదన్నమాట. అంటే ఇది అందరికీ చెప్పట్లేదు, ఎవరైతే కమెంట్స్ చేస్తున్నారో మీరు వీడియోలో తక్కువ చెప్పి బయట అక్కడికి వెళ్తే ఎక్కువ ఉంటుంది అంటున్నారో వాళ్ళ కోసం ప్రత్యేకించి చెప్తున్నానండి. సో ఇక్కడ ఇదంతా కూడా వాక్కాయ మొక్కలు అనమాట. చెప్పా కదా 70 ప్లాంట్స్ తీసుకున్నామని. అండ్ అలాగే వాటితో పాటు కొన్ని ఫ్రూట్ వెరైటీస్ యాడ్ చేద్దాము, అన్నీ ఒకేసారి తెచ్చినా మనకి ప్లాంటేషన్ అది టైం కుదరదు, మనకి ఎప్పటికప్పుడు కొన్ని కొన్ని ప్లాంట్స్ తెచ్చి పెడదాము అని చెప్పానని తెచ్చాము. ఇప్పుడు ఫస్ట్ చూపించింది వచ్చేసి రోజ్ యాపిల్ అండి, రెడ్ కలర్ వెరైటీ తీసుకున్నాము. అండ్ ఇవి వచ్చేసి జామ అనమాట. జామలో అలహాబాద్ సఫేదా అనే వెరైటీ ఆల్మోస్ట్ మనకి నాటు జామకి సిమిలర్గా ఉంటుందండి. సో అలహాబాద్ సఫేదా జామ మొక్కలు 2 తీసుకున్నాం అనమాట. అండ్ ఇది వచ్చేసి స్టార్ ఫ్రూట్. స్టార్ ఫ్రూట్లో 2 రకాలండి, అంటే ఒకటేమో స్వీట్ స్టార్ ఫ్రూటు, ఒకటేమో పులుపు, 2 రకాలు వచ్చినాయి స్టార్ ఫ్రూట్లో కూడా. సో ఎవరికన్నా పులుపు తినలేరు అనుకున్న వాళ్ళు స్వీట్ స్టార్ ఫ్రూట్ తీసుకోవచ్చు, స్వీట్ కాదు పుల్లగా కావాలనుకున్న వాళ్ళు పులుపు స్టార్ ఫ్రూట్ అనమాట. 2 వెరైటీస్ అడిగి తీసుకోండి తీసుకునేటప్పుడు.
అండ్ అలాగే ఈ ప్లాంట్ వచ్చేసి నూనె ఫ్రూట్ అండి. మనకి ఇప్పుడు యాంటీ క్యాన్సర్ ప్రాపర్టీస్ కానీ ఇమ్యూనిటీ బూస్టింగ్కి కానీ చాలా హెల్ప్ చేస్తుంది కదా నూనె ఫ్రూట్. సో ఆ ప్లాంట్ అన్నమాట అది. అండ్ నెక్స్ట్ ఇది వచ్చేసి మల్బరీ అండి. మనకి మల్బరీలో షార్ట్ వెరైటీ ఆల్రెడీ ఉంది. ఇది వచ్చేసి లాంగ్ వెరైటీ మల్బరీ అనమాట. నేను ఇక్కడ పిక్చర్ ఇంక్లూడ్ చేస్తాను. చాలా లాంగ్గా వస్తాయి మల్బరీస్, చూడ్డానికి కూడా చాలా బాగుంటాయి. అండ్ మీ అందరికీ తెలిసిందే మల్బరీ అనేది స్వీట్గా ఉంటుంది, తినడానికి బాగుంటుంది కదా. సో లాంగ్ వెరైటీ ఒక ప్లాంట్ అయితే తీసుకొచ్చాము. అండ్ నెక్స్ట్ ఇవి కూడా జామ మొక్కలే. అండ్ ఇక్కడ చూస్తే ఆల్ టైమ్ మ్యాంగో తీసుకున్నామండి. అంటే పునాస మామిడి 365 డేస్ మ్యాంగో అంటే 3 సార్లు వస్తుంది అనమాట. 365 డేస్ మ్యాంగో అంటే ఒక సీజన్ పూత అయిపోయి కాయలు కాసిన తర్వాత మళ్ళీ పూత కాత అలా మొత్తం ఇయర్ మొత్తంలోకి ఒక 3 సార్లు అయితే మనకి మ్యాంగోస్ అయితే వస్తాయి అన్నమాట. అండ్ ఇవి రెండు జామ ఇందాక చెప్పా కదండి, అలహాబాద్ సఫేదా వెరైటీ. అండ్ ఇందులో చాలా రకాలు ఉన్నాయండి. జామలో మనం నర్సరీకి వెళ్తే 10-15 రకాలు చూపిస్తున్నారు. కాకపోతే ఇంకా అవన్నీ ప్రజెంట్ అయితే తీసుకోలేదు, అలహాబాద్ సఫేదా మాత్రం తీసుకున్నాం అనమాట. అండ్ ఇందాక చెప్పా కదా ఆల్ టైమ్ మ్యాంగో అని, అదండి. అండ్ నెక్స్ట్ ఇది వచ్చేసి అంజీర్. అంజీర్లో కూడా 2-3 రకాలు ఉంటున్నాయి. ఇప్పుడు మనం తీసుకున్నది వచ్చేసి టర్కీ అంజీర్ అనమాట. ఇట్లా కలర్ వచ్చేసి ఇక్కడ నేను పిక్చర్లో ఇంక్లూడ్ చేసా కదా, అలా అలా వస్తాయి అనమాట ఫ్రూటింగ్. అండ్ ఇవి నార్మల్గా మనకు ఆల్రెడీ మ్యాంగోతో పాటు నిమ్మ మొక్కలు ఉన్నాయి కాబట్టి అక్కడక్కడ నిమ్మ మొక్కలు వేద్దామని ఒక 4 నిమ్మ మొక్కలు అయితే తెచ్చామండి. సీడ్లెస్ అట్లా ఏం కాదు, నార్మల్గా బాలాజీ నిమ్మ అంటారు కదా, సో ఆ వెరైటీయే తీసుకున్నాము. అండ్ ఇవన్నీ కూడా టోటల్గా మనం తీసుకున్న ప్లాంట్స్ అండి. అండ్ ఆల్రెడీ ఇప్పుడు వీడియో పెట్టే టైంకి వాక్కాయలు ఆల్మోస్ట్ ఒక 15 అట్లా ఉన్నాయి. మిగతావన్నీ కూడా ప్లాంటేషన్ అయితే చేసేసాము. ఎలా చేసాము ఏంటి అనేది నెక్స్ట్ వీడియోస్లో మీకు అప్లోడ్ చేస్తాను. అండ్ ఇవేంటి అని అంటే మనకి అరటి పిలకలండి. అరటి పిలకలు మొత్తం 3 వెరైటీలు నార్మల్ బేసిక్ వెరైటీస్ అయితే తీసుకున్నాం అనమాట. ఇవి వచ్చేసి కూర అరటి, మనకి కర్రీస్ అవి వండుకోవడానికి యూజ్ చేస్తాం కదా ఆ అరటి అండి. అండ్ అలాగే కర్పూర వెరైటీ అంటే నార్మల్ బనానా మనం తింటాం కదా జనరల్గా బయట అమ్మే బనానా ఉంటుంది, అది వచ్చేసి కర్పూర వెరైటీ అంటారు. అండ్ ఇంకొకటి చక్కెరకేళి. సో ఇవన్నీ కూడా మనము దుంపలు అయితే తీసుకున్నాము, ఒక ఫార్మర్ దగ్గర అయితే తీసుకున్నామండి ఇవన్నీ. సో కాకపోతే నాకు ఒకటి అర్థమైంది ఏంటి అని అంటే, మేము ఇవి జూన్ ఎండింగ్ జూలై ఫస్ట్ వీక్లో తీసుకుని పెట్టడం వల్ల ఇప్పుడు వర్షాలు ఎక్కువ పడుతున్నాయి కదండి. సో ఇది ప్రాపర్ టైం కాదేమో అనిపించింది నాకు. మే ఎండింగ్లో మనం పెట్టుకుని కొంచెం వాటరింగ్ ఇవ్వటము, లేదు వింటర్ సీజన్ ఉంటుంది చూసారా, వింటర్ సీజన్లో పెట్టుకుంటే మనకి అవి జర్మినేషన్ అయ్యి బాగా పెరుగుతాయేమో అనిపించింది. ఎందుకంటే ఈ వర్షాకాలంలో కొంచెము ఈ దుంపలు కదండి కొంచెం కుళ్ళిపోయి జర్మినేషన్ రేట్ అనేది నాకు తక్కువ అనిపించింది. సో ఇవన్నీ కూడా పెట్టి ఒక 10 డేస్ అవుతుంది.
చూడాలి ఇవన్నిట్లో ఎన్ని జర్మినేట్ అవుతాయి ఏంటి అనేది. సో అన్ని జర్మినేషన్ అనేది చూసుకున్న తర్వాత మళ్ళీ అవసరమైతే ఇంకొన్ని దుంపలు అయితే తీసుకొచ్చి పెట్టాల్సి ఉంటుంది. అంటే మనకు కూడా ఒక్కొక్కటి చేసే కొద్దీ అందులో ఏంటి అనేది ఎక్స్పీరియన్స్ అయితే అవుతుంది కదా. సో ఆ ఎక్స్పీరియన్స్ మీతో షేర్ చేస్తున్నాను, సో that కొత్తగా ఎవరైనా పెట్టుకునే వాళ్ళకి ఐడియా వస్తుంది ఈసారి పెట్టుకునేటప్పుడు అని. సో అదండి ఇవాళ మన ప్లాంట్ షాపింగ్ వీడియో అన్నమాట. సో మొక్కలు అనేవి ఎన్ని కొన్నా ఇంకా కొనాలని అనిపిస్తుంది, ఎన్ని పెట్టినా ఇంకా పెట్టాలని అనిపిస్తుంది. అదొక నిరంతర ప్రక్రియ అన్నమాట అండి. సో ఎలా ఉంది ఏంటి అనేది వీడియో కమెంట్ చేయటం మర్చిపోవద్దు. Stay tune to Organic Nestham. Thank you so much for watching అండి. బాయ్.